అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల ఆంధ్ర సరిహద్దుల నుంచి ఇసుక దందా యథేచ్ఛగా జరుగుతున్నటువంటి సందర్భం గతంలో అనేక మార్లు అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొచ్చాం. ఎన్జిటిలో కూడా అప్పట్లో పిటిషన్లు ఇవన్నీ వేయటం కూడా జరిగింది. బట్ ఆ ఇసుక మాఫియా మరి అనేక వాళ్ళ కార్యకలాపాలు యథేచ్ఛగా సాగుతున్న సందర్భంలో 2 రోజుల క్రితం మరి భద్రాచలం బోర్డరు ఆంధ్ర ప్రాంతం నుంచి కొన్ని లారీలను సీజ్ చేయటం, అదేవిధంగా ఇటు విజయవాడ రోడ్లో బోనకల్లు మీద కూడా చాలా ఇసుక లారీలు ఖమ్మంలో ప్రవేశించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. తక్షణం దాన్ని తీవ్రంగా పరిగణించి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, నేను అక్కడ స్టేట్మెంట్ కూడా చూశాను, ఆదేశాలు ఇసుక దందాలు ఎట్టి పరిస్థితుల్లో అక్రమ రవాణా మరి దాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలని చెప్పడం జరిగింది. మరి మాటల్లో మాట్లాడినటువంటి చిత్తశుద్ధిలో కార్యాచరణలో ఉండాలని ఉంటుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే జిల్లాలో కలెక్టర్ గారు, అక్కడ రెండు జిల్లాల కలెక్టర్లు, అక్కడ పోలీస్ యంత్రాంగం, మైనింగ్ శాఖ, రెవెన్యూ శాఖ సమన్వయంతో అటవీ శాఖ అందరూ కూడా దీన్ని మరి తప్పనిసరిగా అన్ని రకాలుగా యాక్షన్ తీసుకోవాలా. వీళ్ళకి పెద్ద ఎత్తున వ్యాపారం అయిపోయింది. అనేక మంది పెద్దల హస్తాలు కూడా ఉన్నాయని వస్తున్నాయి. కొంతమంది మంత్రుల ఛాంబర్ల నుంచి ఫోన్లు కూడా పోయినాయని వస్తున్నాయి. మరి ఈ సమాచారం ఎలా ఉన్నప్పటికీ దాన్ని సీరియస్గా పరిగణించి తక్షణం ఈ ఇసుక మాఫియా మీద మరి ఉక్కుపాదం మోపాల, లీగల్గా అన్ని చర్యలు తీసుకోవాలా. వస్తున్నటువంటి అది ఏదన్నా పాలసీ ప్రకారం, చట్ట ప్రకారం ప్రభుత్వం దాన్ని క్రమబద్ధీకరించి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పెద్ద ఎత్తున దీంట్లో అనేక రకాలుగా మరి గూండా కార్యక్రమాలు కూడా చేస్తారు. కొంతమందిని పెంచి పోషించుకొని ఎవరైనా ఆపితే కొన్ని పార్టీ కార్యకర్తలను కొట్టడం, లేకపోతే లారీలు ఎక్కించిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి మైండ్ సెట్లో ఇంత అక్రమ రవాణాలు గతంలో గోదావరి నదికి కూడా పినపాక ప్రాంతంలో రోడ్డు వేసి ఇసుకను యథేచ్ఛగా రవాణా చేసినటువంటి సంఘటనలు కూడా నా దృష్టిలో ఉంటే అప్పుడు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. తక్షణం చర్యలు తీసుకోవాలా, అన్ని రకాలుగా చట్టపరంగా చర్యలు తీసుకొని ఎంత పెద్దవాళ్ళున్నా ఎవరి హస్తాలున్నా ముఖ్యమంత్రి గారి లెవెల్లో ఇటు డీజీపీ, ఇటు మైనింగ్ శాఖ తీవ్రంగా అప్రమత్తమై దీన్ని చర్యలు తీసుకొని మరి అణిచివేయాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని చట్టబద్ధంగా ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేసుకుంటే ఒక పాలసీ ప్రకారం చేసుకోవాలి. కానీ ఇది ఒక వ్యాపారంగా దీన్ని మరి అక్రమంగా వ్యాపారాలు చేసి చేస్తున్నారు. చుట్టుపక్కల జిల్లాల్లో కూడా ఒక ఖమ్మమే కాదు, మరి కరీంనగర్ ఇతర ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా దీని మీద స్పెషల్ విజిలెన్స్, స్పెషల్ టీం పెట్టి, టాస్క్ ఫోర్స్ పెట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.